హాయ్ గైస్, కార్తీక పౌర్ణమి కోసమని దీపాలు చేశాను. ఈ దీపాలు ఎలాగంటే ఫుడ్ కలర్ వేస్ట్ చేశాను. ఇక్కడ మీకు ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది కదా.
ఇది ఆరెంజ్ కలర్ కాదండి, నీళ్లు పోయగానే పసుపచ్చగా అయ్యింది. చూసారా? పసుపచ్చగా అయిన తర్వాత ఇది మెత్తగా పిసికితే బాగా మంచిగా రావండి, మామూలుగా కలపాలి. చూడండి, ఈ విధంగా చేసిన తర్వాత ఇంకొక రంగు కూడా చేద్దాం అనిపించింది అప్పటికప్పుడు. దాంట్లో చూసేసరికి ఇంకా రెండు రంగులు కనిపించాయి. ఆ రెండు కలర్లు వేద్దామని చెప్పేసి ఇదేమో రెడ్ అండి, ఆ రెడ్ కూడా ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా కొద్దిగా పిండి తీసుకొని దాంట్లో గ్రీన్ కూడా వేశాను. చూడండి, ఇది కూడా గ్రీన్ ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక పీట దగ్గర వేసి ఆ పీటకు కొద్దిగా ఆయిల్ రాసి ఈ పిండిని కూడా ఈ విధంగా చేసి దీపాలు చేసామండి. దీపాలు చాలా చక్కగా మంచిగా నీట్గా వచ్చినాయి. మీరు కూడా చేసుకోండి, కార్తీక పౌర్ణమికి వెలిగించుకోండి. మొన్నేమో లాఠీతోటి ఇట్లా లాటించి చూపించాను కదా, ఇది లాఠీతోని లాటించకుండా ఈ విధంగా చేశాను. చాలా చక్కగా ఉన్నాయి చూడండి, సులువుగా మంచిగా వస్తాయి. ఇదేంటంటే పిండి మెత్తగా ఉంటే మాత్రము ఈ దీపం స్టాండింగ్లో ఉండదు, కొంచెం ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా ఇలా పెట్టామనుకోండి, చూడండి ఎంత బాగా వచ్చింది. కొద్దిగా గట్టిగా ఉండాలి, ఆయిల్ మాత్రం పెట్టి చేస్తేనే ఈ విధంగా అవుతుంది. ఒకటే రకం కాకుండా ఇంకో రకం కూడా వేయాలనిపించింది, అందుకని ఈ రకం కూడా వేశాను. ఇందులో నెయ్యి దీపం పెట్టాను. ఆ తర్వాత ఇంకొక రకం కూడా చేద్దాం అనిపించింది అని చెప్పాను కదా, దాని లోపల ఒక గరిటెను పెట్టాను.
ఈ గరిట చిన్నదన్నమాట. ఈ విధంగా పెట్టిన తర్వాత దాన్ని లోతుగా చేస్తే చాలా చక్కగా అనిపించింది. ఆ తర్వాత దీన్ని వెడల్పుగా తీసుకోవాలి. వెడల్పుగా తీసిన తర్వాత సీజర్తో కొద్ది కొద్దిగా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఫ్లవర్ లాగా వస్తుంది. ఇది ఫ్లవర్ దీపం అండి, పువ్వు దీపం, చాలా చక్కగా ఉంది చూడండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఒత్తాలండి.
ఇలా
ఒత్తి అటు ఇటు ఎటు డిస్టర్బెన్స్ కాకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇది కట్ చేసిన తర్వాత ఇలా పెడితే మాత్రం ఫ్లవర్ లాగే వస్తుంది. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చిందా అండి? ఇది కొంచెం వెడల్పు దాంతో ఇలా వెడల్పు గరిటెతో ఈ విధంగా చేశారనుకోండి, పువ్వొత్తి చాలా చక్కగా వస్తుంది. చూడండి ఫ్లవర్ దీపం బాగుందా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.